హాయ్ అండి, welcome to Taruni Lokam. ఈరోజు లేజర్ జార్జెట్ శారీస్ అండి. క్లాత్ చాలా బాగుంది. ఇంకో వెరైటీ జిమ్మిచ్చు శారీస్ కూడా ఉన్నాయి. ముందు ఇది చూపిస్తున్నాను. ఫ్లోరల్ డిజైన్ వచ్చి చాలా బాగుంది క్లాత్ కూడా. ఇది నెమలికంఠం కలర్ చూడండి, క్లాత్ చాలా బాగుంది. ఇలాగ అంచు వచ్చిందండి, చూపిస్తానండి మొత్తం. ఇలాగ శారీ మొత్తం ఇలాగ లేస్ వచ్చిందండి. లేసు మళ్ళీ ఇలాగ స్టోన్స్ వచ్చి చాలా బాగుంది. స్టోన్ వర్క్ వచ్చి శారీ మొత్తం ఇంతే అండి. ఇది బ్లౌజు రన్నింగ్ వచ్చిందండి. హ్యాండ్స్కి అలా వచ్చి బ్లౌజు రన్నింగే వచ్చిందండి. పైటంచు కలర్ మాత్రం క్లాస్గా ఉందండి, బాగుంది. క్లాత్ కూడా అంతే ఉంది, చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి. ఫోర్ ఫిఫ్టీ టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాం. వీటిలో కలర్స్, ఇది బ్రిక్ కలర్ అండి, ఇటుక కలర్ అంటాం కదా. ఇది మెంతి కలరు, మంచి ఎల్లో, బాగుంది ఎల్లో కూడా, బ్రిక్ కలరు. ఇది రాణి పింక్ అండి. రాణి పింక్లో కూడా చాలా చాలా బాగుంది, క్లాస్గా ఉంది కలరు, చాలా బాగుంది కలర్ మాత్రం. క్లాత్లు బాగున్నాయండి, క్లాత్ కానీ కలర్స్ కానీ చాలా బాగున్నాయండి. క్లాస్ కలర్సు అన్నీ కూడా యాజ్ it ఈజ్గా ఏది చూపిస్తామో అదే వస్తుందండి మీ ఇంటికి. కాస్ట్ కూడా సేమ్ కాస్ట్ అండి, తేడా ఉండదు. జిమ్మిచ్చు శారీస్ చూపిస్తానండి ఇంకా. ఇవి జిమ్మిచ్చు శారీస్ అండి. ఇవి అందరికీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న చీరలు కదా. ఇలాగా కట్ వర్క్ వచ్చేసి చాలా బాగుంది. ఇది కూడా వర్క్, ఇలా వర్క్ వచ్చి కట్ వర్క్ వచ్చిందండి. చీర మొత్తం ఇలా ఉంది.
చూసారా, ఇది పళ్ళు అండి. ఇది ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలాగా ఫ్లవర్స్ వచ్చాయండి మధ్య మధ్యలో. బ్లౌజ్ వచ్చి సపరేట్ పీస్ ఇచ్చాడండి. దీనికి కూడా ఇలా ఫ్లోరల్ వచ్చేసి సపరేట్ పీస్ ఇచ్చాడు. హ్యాండ్స్కి వస్తుందండి ఇలా ఫ్లోరల్, హ్యాండ్స్కి ఫ్లవర్ వస్తుంది. మళ్ళీ ఇలాగ బ్లౌజ్ సపరేట్ ఇచ్చాడండి. బాగుందండి కాంబినేషను. దీని మీద కొంచెం తిక్కు కలరు బాగుంటుంది. ఇలాగా కొంచెం తిక్కు వచ్చింది, చాలా బాగుంది కాంబినేషన్ కూడా. సేమ్ ఫ్లవర్స్ అండి. క్లాత్ కూడా బాగుంది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా ఇది జిమ్మిచ్చు. మరీ పలచగా కూడా లేకుండా బాగుందండి. షైనింగ్ చూసారా, షైనింగ్ చాలా బాగుంది. షైనింగ్ కూడా చాలా బాగుంది. Five fifty plus shipping. ఈ మిడిల్ ఏజ్ వాళ్ళకైనా చిన్న వయసు వాళ్ళైనా ఎవరైనా కట్టుకోవచ్చండి. మరి పలచగా కూడా లేదు, షైనింగ్ వచ్చి చాలా బాగుంది, క్లాస్గా ఉంది. సేమ్ ఇలాగే ఉంటాయండి, వేరే కలర్సు అన్నీ ఇప్పటానికి అవ్వదు కదా, అందుకని చెప్పి ఇలా చూపిస్తున్నానండి. మెరూన్ కలరు, ఇది బాటిల్ గ్రీన్ అండి, నాచు కలర్ అంటాం కదా అది. ఇది మెరూన్ అండి. కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయండి. మీకు శారీ వద్దనుకుంటే శారీ కింద కొన్నాళ్ళు రెండు మూడు సార్లు వాడుకొని మళ్ళీ లెహంగా అయినా కుట్టించుకోవచ్చండి. అంత బాగున్నాయి, లెహంగాలకు కూడా బాగుంటాయి ఇవి. ఇది నేరేడు పండు రంగు అంటాం కదండి, అదండి నేరేడు పండు కలరు. ఇది నెమలకంఠం కలర్ అండి. చాలా బాగున్నాయి అన్ని కలర్స్ కూడా, నాలుగు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. స్క్రీన్ షాట్ తీసుకొని మీ వాట్సప్ పంపించండి. వన్ వీక్ లోపు పేమెంట్ చేసిన వన్ వన్ వీక్ లోపు మీకు ఇంటికి వస్తాయండి శారీసు. ఖచ్చితంగా ఏ చూస్తున్నారో అవే వస్తాయండి మీ ఇంటికి, తేడా రాదు. ఒకసారి ఆర్డర్ పెట్టుకొని చూడండి. మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీకు మళ్ళీ సరిగ్గా చూడలేదంటే మళ్ళీ అయినా చూపిస్తామండి, ఫొటోస్ అవి పెడతాము. అన్నిటికీ కూడా బ్లౌజులు ఈ రకంగానే తిక్కు కలర్ వచ్చి చాలా బాగున్నాయండి. ఫ్లవర్స్ కూడా వచ్చినాయి బ్లౌజులకి. ఇప్పుడు అంతా ట్రెండింగ్లో ఉన్నాయి ఇవే కదా, చూడండి ఒకసారి. Thank you for watching.